శిల్పారామం వద్ద స్వాతంత్ర సమరయోధుడు వికే ఆదినారాయణ రెడ్డి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించిన సిపిఐ పార్టీ నేతలు.
రెడ్డి గారు.
అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని నేషనల్ పార్క్ వద్ద స్వాతంత్ర సమరయోధుడు వికే ఆదినారాయణ రెడ్డి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి జాఫర్, సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాముల ఆధ్వర్యంలో కామ్రేడ్ ఆదినారాయణ రెడ్డి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయన స్తూపం వద్ద చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
కామ్రేడ్ వికే ఆదినారాయణ గారికి జోహార్, కామ్రేడ్ వికే ఆదినారాయణ గారికి సాధిస్తాం సాధిస్తాం వికే ఆదినారాయణ గారి ఆశయాలను.
ఆదినారాయణ గారికి జోహార్, జోహార్ కామ్రేడ్ వికే ఆదినారాయణ రెడ్డి గారికి, వీరుడు కామ్రేడ్ వికే ఆదినారాయణ రెడ్డి గారికి జోహార్, జోహార్ వీరుడు కామ్రేడ్ వికే ఆదినారాయణ రెడ్డి గారికి, కరువు రెడ్డి వికే ఆదినారాయణ రెడ్డి గారికి.
లోయమ్మ త్యాగ మూర్తులోయమ్మ, కొవ్వొత్తిలాగా కరిగి వెలుగులు పంచినారు మీరు, ఎలలేని త్యాగమే మీదని తలచేమా. లాల్ సలాం మా లాల్ సలాం, ఎర్ర జెండా నీడన ఒరిగిన వీరులోయమ్మ, మా మూరులోయమ్మ, నైజాము సరకరోడా నీ కోరిక రథమంటూ తెలంగాణ యోధులమ్ము ఆరుట్ల రావి మగ్ధం బాని సత్వ సంఖ్యలు తెలిసినారా. లాల్ సలాం మా లాల్ సలాం మా లాల్ సలాం, ఎర్ర జెండా నీడన ఒరిగిన వీరులు.
ఈ సందర్భంగా సిపిఐ నగర అధ్యక్షుడు శ్రీరాములు, సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్ తదితరులు మాట్లాడుతూ ఆదినారాయణ రెడ్డి స్వాతంత్ర ఉద్యమంలో భాగమై పంతొమ్మిది వందల నలభై మూడులో కమ్యూనిస్టు పార్టీలోకి చేరి ఆదినారాయణ రెడ్డి యాభై నాలుగు సంవత్సరాల పాటు సిపిఐ పార్టీలో అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించి అనంతపురం జిల్లాలో సాగునీటి కోసం ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేసిన గొప్ప వ్యక్తి కామ్రేడ్ ఆదినారాయణ రెడ్డి అని ఆయన వర్ధంతి జయంతిని నిర్వహించుకోవాలని సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి జాఫర్, సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ సీనియర్ నాయకులు సూర్యనారాయణ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి బంధువులు రఘునాథ్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు లింగమయ్య, పద్మావతి, రమణ, చిరంజీవి, రాజేష్, సిపిఐ నగర సహాయ కార్యదర్శి నగర సహాయ కార్యదర్శి కృష్ణుడు, నగర కార్యవర్గ సభ్యులు అల్లిపీర, చాంద్ బాషా, రాజు, మున్నా, ఈశ్వరయ్య, రజాక్ మియా, ఎల్లుట్ల నారాయణస్వామి, జానకి, యశోద, పార్వతి, ప్రసాద్, ఏఐఎస్ఎఫ్ నాయకులు హనుమంతు, మంజునాథ్, ఈడిగ ప్రసాద్, జయలక్ష్మి, కాజా, ఏఐవైఎఫ్ నగర అధ్యక్షుడు నాయకులు ఆనంద్ తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వ్యవస్థాపకుల ఒకరు, స్వాతంత్ర సమరయోధులు ఇవాళ కామ్రేడ్ వి రెడ్డి గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతిని ఇవాళ ఘనంగా ఇక్కడ జరుపుకోవడం కాకుండా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
ఇవాళ వీకే గారంటే కరువు రెడ్డి. ఆ కాలంలో కమలానగర్లో నడుస్తూ ఉంటే భీమ భీముడు అని చెప్పేవారు ఆయన. ఇవాళ కరువు ఉందంటే కరువు పీడిత ప్రాంతం నుంచి విముక్తి చేయాలని చెప్పి ఆయన చివరి శ్వాస వరకు ఇవాళ ఉద్యమం నడిపినటువంటి నేత. ఆ రకంగానే ఆలోచన చేశారు. ఇవాళ రైతుల గురించి, భూముల గురించి, ఈ రాష్ట్రం సస్యశ్యామలు కావాలని, సమగ్రాభివృద్ధి కావాలని చెప్పి ఆయన ఆకాంక్షించారు. ఇవాళ వీకే ఆదినారాయణ రెడ్డి గొప్ప నాయకుడు అని చెప్పాలి చెప్పాలి. ఇవాళ చీమలవాగులో పల్లిలో పుట్టినటువంటి వారు, తాడిపత్రి తాలూకా. ఇవాళ మారుమూల గ్రామంలో పుట్టిన తర్వాత అర్ధసేరు గింజల కోసం ఇవాళ కూలీలో పోరాటం నడిపారు. చీమలవాగుపల్లి, తనిమల ఇతర గ్రామాల్లో కమ్యూనిస్ట్ పార్టీ లేని ప్రాంతాల్లో కూడా జిల్లాలో మొత్తం అంతా కూడా ఇవాళ కూలీ రేట్లు పెంచాలని చెప్పి, అదేవిధంగా అర్ధసేరు గింజల కోసం నడిపినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఉద్యమం. ఇవాళ వేమాలపాల్లో ఉండి ఆయన రహస్యమైన జీవితం గడుపుతూ ఉద్యమాన్ని నడిపాడు. ఇవాళ ఎప్పుడు జన్మించారు ఆయన? కమ్యూనిస్ట్ పార్టీలో పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆయన ప్రవేశించిన తర్వాత, సభ్యత్వం తీసుకున్న తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో చీమలబాపులో ఉద్యమం నడిపారు. ఇవాళ ఎప్పుడు వచ్చినాడు ఆయన? ఎప్పుడు జన్మించారు ఆయన? ఇవాళ ప్రపంచంలోనే ఇవాళ ప్రథమంగా కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ సోవియట్ యూనియన్ రష్యాలో విప్లవం వచ్చిన తర్వాత అక్టోబర్ పంతొమ్మిది వందల పదిహేడులో విప్లవం వచ్చింది. విప్లవం వచ్చినటువంటి ఆ తేదీనే, ఆ రోజునే ఇవాళ వికే ఆదినారాయణ రెడ్డి గారు జన్మించినారంటే ఒక విప్లవకారుడు జన్మించినారని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. అదేవిధంగా ఇవాళ హత్యలన్నీ హత్య రాజకీయాలను ప్రజాస్వామ్య పరిరక్షణ కొరకు ఆయన నిరంతరము ఇవాళ కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ ఏం జరిగినా కూడా రాయలసీమ జిల్లాలో వాళ్ళందరికీ కూడా మార్గదర్శిగా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో ఇవాళ నాయక నాయకత్వ స్థానాల్లో ఉన్నారు కమ్యూనిస్ట్ పార్టీలు అంటే ఇవాళ విద్యార్థి ఉద్యమ నాయకుడిగా విద్యార్థులకు అండగా వాళ్ళను ఆ రకంగా బోధన చేసినారు కాబట్టి ఇవాళ అనేక మంది ఇవాళ నాయకులుగా ఉంటా ఉన్నారు. కావాలంటే ఎగసక్యంగా మాట్లాడినటువంటి రోజులవి. ఈ రోజు మన భూములు తడుపుతా ఉన్నారు, మన ప్రాంతాలకు నీరు వస్తూ ఉందంటే ఇవాళ వికే ఆదినారాయణ రెడ్డి గారు కమ్యూనిస్టుల యొక్క త్యాగాల ఫలితంగానే ఇవాళ కృష్ణా జలాలు మన పొలాలకు వస్తామని చెప్పి అభిప్రాయపడతా ఉన్నా. రాయలసీమ జిల్లాలకు కాకుండా చిత్తూరు వరకు తీసుకొని పోతా ఉన్నారు. ఇవాళ చిత్తూరు వరకు తీసుకొని పోయేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల వలన ఇది సాధ్యమైందని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. అదే అంతేకాకుండా చివరి శ్వాస వరకు కమ్యూనిస్టుగా జీవించడం, కమ్యూనిస్ట్ పార్టీ కొరకే ఆలోచించడం, ఇవాళ కరువు గురించి ఆలోచించడం, విముక్తి చేయడానికి ఆయన ప్రయత్నం చేయడం అనేటువంటిది గొప్ప విషయం అని చెప్పి, అదేవిధంగా వారి యొక్క లక్ష్య సాధన కోసం, వాళ్ళ ఆశయాల కోసం మనమందరం కూడా మన కర్తవ్యంగా భావించి మన భుజస్కంధాల పైన వేసుకొని ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీని మరింత ముందుకు తీసుకొని పోవడానికి ప్రయత్నం చేద్దామని చెప్పి మీ అందరికీ.
ఓకే సార్.
ఇవాళ వికే ఆదినారాయణ రెడ్డి గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ వికే గారు చేసినటువంటి జిల్లాకి సేవల్ని కొనియాడుతూ కమ్యూనిస్టు ఉద్యమ వ్యాప్తికి ఆయన చేసినటువంటి కృషిని అందరూ కూడా మనం చేసి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో వ్యవసాయం గురించి, సాగునీటి ప్రాజెక్టుల గురించి నిరంతరం రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు తీసుకొని పోవడానికి అనేక ఉద్యమాలు నిర్మించినటువంటి మహానేత. అదే సందర్భంలో అనేకమైనటువంటి ప్రభుత్వం నుంచి వ్యవసాయానికి సంబంధించి, సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మరి మహానేత. దానితో పాటు కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతానికి, విద్యార్థి ఉద్యమాన్ని ఈ ప్రాంతంలో విస్తరింపజేయడానికి అనేక మంది నాయకుల్ని తయారు చేసినటువంటి ఘనత మరి వికే ఆదినారాయణ రెడ్డి గారికి ఉంటుంది. అదేవిధంగా మరి ఈ ప్రాంత విద్యార్థుల్ని, యువకుల్ని, మేధావుల్ని అందరినీ కూడా సోవియట్ రష్యాకు పంపించి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మరి తీర్చిదిద్దిన ఘనత కూడా ఆయనదే. రాబోయే రోజుల్లో ఏ దారి అయితే చూపించాడో, ఏ మార్గాన్ని అయితే చూపించాడో మరి ఆ మార్గంలో మనమంతా కూడా నడుచుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. రాబోయే రోజుల్లో మరి విద్యార్థి
మొదటిసారిగా నినదించినటువంటి నాయకుడు కామ్రేడ్ వీకే గారు. ఈవేళ వీకే గారు ఆ రోజు ఇచ్చినటువంటి నినాదమే ఈరోజు హంద్రీనీవా ద్వారా నీళ్లు వస్తూ ఉన్నాయి. ఆనాడు వీకే గారి యొక్క మాటను వక్రీకరించి హేళన చేసినటువంటి ఈరోజు పాలక ప్రతిపక్ష నాయకులు ఆ నీళ్ళని మేము తెచ్చినా మేము తెచ్చినామని ఒకరికొకరు క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారు. వారిని అడిగినా కూడా ఆ నీళ్లు వీకే గారి చొరవ వల్లే వస్తూ ఉన్నాయని చెప్పే పరిస్థితి నేటికి కూడా నెలకొనడం జరిగింది. అందుకోసం ఈవేళ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంగా ఈవేళ జిల్లా ప్రజలందరూ కూడా ఈవేళ హంద్రీనీవా కాలువకు కానీ లేదంటే జీడిపల్లి రిజర్వాయర్కి కానీ కామ్రేడ్ వీకే గారు పేరు పెట్టడమే సముచిత స్థానం అనేసి కూడా ఈవేళ జిల్లా ప్రజల నుంచి కూడా వస్తూ ఉంది. ఇవి ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి. అందుకోసమే ఈవేళ వీకే గారు ఈ జిల్లాలో అనేక ఫ్యాక్షనిజానికి వ్యతిరేకంగా, రౌడీయిజానికి వ్యతిరేకంగా, ఆడబిడ్డల మాన ప్రాణాలకు వ్యతిరేకంగా అనేకమైనటువంటి ప్రాణాలు కూడా తెగించి వీరోచితమైనటువంటి పోరాటాలు నిర్వహించినటువంటి మహనీయుడు కామ్రేడ్ వీకే గారు. అందుకోసమే ఆయన ఈ జిల్లాలో మరి ఈవేళ చెరగని ముద్ర వేశారు. ఆయన యొక్క బాటలో నడిచినటువంటి అనేక మంది ఈవేళ వివిధ రంగాల్లో ఉన్నతమైనటువంటి స్థానాల్లో స్థిరపడినప్పటికి కూడా ఈవేళ ఆయన కోసం బయటకు వస్తూ ఉన్నారు. అందుకోసమే ఈవేళ వీకే గారి ఆశయ సాధనంలో కమ్యూనిస్ట్ పార్టీలుగా వీకే గారి ఆశయాన్ని నమ్మే వాళ్ళందరూ కూడా ఈవేళ ఎర్ర జెండాతో పాటు రావాలి. ఆ ఎర్ర జెండా వీకే గారు చివరి వరకు తీసుకొచ్చారు. వీకే గారు ఈ జిల్లా
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ నగర సమితి ఆధ్వర్యంలో మరి వీకే గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి అనంతపురం జిల్లా రాయలసీమలోనే అనంతపురం జిల్లా రాయలసీమలోనే కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి నాంది పలికినటువంటి మహనీయుడు వికే ఆదినారాయణ రెడ్డి గారు. మరి అనంతపురం జిల్లా యాడికి చీములవాగుపల్లిలో జన్మించినటువంటి వికే ఆదినారాయణ రెడ్డి గారు దశాబ్దాల కాలంగా విద్యార్థి ఉద్యమం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఈ జిల్లాలో విద్యార్థి ఉద్యమంలో పాల్గొంటూ అదేవిధంగా శాసనసభ్యులుగా గెలిచి అనేక స్వతంత్ర ఉద్యమాల్లో పోరాడినటువంటి వ్యక్తి మహనీయుడు వికే ఆదినారాయణ రెడ్డి గారు. ఈ జిల్లాలో దాదాపు నలభై సంవత్సరాల క్రితమే ఈ జిల్లాలో వర్షపాతం తక్కువ, రాజస్థాన్ కంటే జైసల్మేర్ కంటే అనంతపురం జిల్లా వర్షపాతం తక్కువ. మరి ఇక్కడ మరి ఈ ప్రాంతం అంతా మరి కరువు ప్రాంతంగా నిలబడుతుంది. ఈ ప్రాంతానికి సాగునీరు త్రాగునీరు కావాలని ఆ నలభై సంవత్సరాల క్రితమే కృష్ణా జిల్లాలో అనంతపురం నీరు కావాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమానికి నాంది పలికినటువంటి మహోన్నత వ్యక్తి మరి వికే ఆదినారాయణ రెడ్డి గారు. మరి ఈ జిల్లాలో రైతుల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం, విద్యార్థుల కోసం అనేక మంది మేధావుల్ని ఈ పార్టీకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి వికే ఆదినారాయణ రెడ్డి గారు. ఆదినారాయణ రెడ్డి గారు అటువంటి మహనీయుని స్మర స్మరించుకుంటూ అనంతపురం నగరంలో జిల్లాలో మరింత పేద ప్రజల కోసం ఉద్యమాలకి నాంది పలుకుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.